పూజ గదిలో ఈ తప్పులు అస్సలు చేయకండి. ఎందుకంటే ఇంట్లో పూజ గది చాలా పవిత్రమైన స్థలం. ఇక్కడ నుంచి మంచి శక్తి వచ్చి కుటుంబానికి మనశ్శాంతిని ఇస్తుంది. అయితే పూజ గది సరైన vasthu ప్రకారం లేకపోతే చెడు ఫలితాలు రావచ్చని పండితులు చెప్తున్నారు. అందుకే పూజా గదిని ఏర్పాటు చేసుకునేటప్పుడే ఈ నియమాలు పాటించడం చాలా అవసరం. పూజా గది ఎక్కడుండాలి? vasthu ప్రకారం పూజ గదికి బెస్ట్ లొకేషన్ ఈశాన్య మూల. ఒకవేళ అది కుదరకపోతే తూర్పు లేదా ఉత్తర దిశలో కూడా పెట్టుకోవచ్చు. కానీ దక్షిణ దిశలో మాత్రం అస్సలు పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వచ్చి సమస్యలు పెరుగుతాయి. విగ్రహాలు ఎలా పెట్టాలి? పూజా గదిలో విగ్రహాలను తూర్పు లేదా పడమర వైపు ఉండేలా అమర్చాలి. విగ్రహాలను గోడకు పూర్తిగా అనుచించకుండా కొంచెంగా దూరం పెట్టాలి. అప్పుడే దీపం ధూపాలను సువాసన బాగా వ్యాపిస్తుంది. అలాగే రెండు విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా చూసేలా పెట్టడం మంచిది కాదు. ఇక పూజా గదిలో రంగులు వేసేటప్పుడు నలుపు, ముదురు నీలం వంటి రంగులు వాడకూడదు. ఇవి చెడు శక్తిని పెంచుతాయి. తెలుపు లేదా పసుపు, క్రీమ్ వంటి రంగులు వాడితే ఇంట్లో ప్రశాంతత, ఆనందం పెరుగుతుంది. ఇక పూజా సామాగ్రి అమరిక. దీపధూప నైవేద్యం అంటే ధూపం, దీపం, నూనె, దేవుని పుస్తకాలు వంటి పూజా సామాగ్రిని పశ్చిమ గోడ వైపు ఉంచడం మంచిది. విగ్రహాల మీద ఎలాంటి వస్తువులు పెట్టకూడదు. పూజా గదిలో తగినంత వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. దీనివల్ల ఇంట్లో ఉన్న అడ్డంకులు, దురదృష్టం తొలగిపోతాయి. పూజా గది ఎప్పుడు శుభ్రంగా ఉండాలి? దుమ్ము పేరుకుపోవడం, పగిలిన విగ్రహాలు ఉంచడం vasthu ప్రకారం మంచిది కాదు. తరచుగా గదిని, విగ్రహాలను శుభ్రం చేస్తే ఇంట్లో ప్రేమ, సంతోషం పెరుగుతాయి. కొంత అవకాశాలు కూడా వస్తాయి. పూజా గది vasthu నియమాలు పాటించడం వల్ల మన ఇంటికి పాజిటివ్ ఎనర్జీ, శాంతి లభిస్తాయి. సరైన దిశలో విగ్రహాలను అమర్చడం, సరైన రంగులు వాడడం, నిత్యం శుభప్రదంగా ఉంచుకోవడం ద్వారా vasthu దోషాలు తొలగిపోతాయి. ఈ చిన్న చిన్న మార్పులు మీ ఇంట్లో అదృష్టం, శ్రేయస్సును పెంచుతాయి.